2024 సంవత్సరము రథసప్తమి ఫిబ్రవరి 15వ తారీఖు జరుపుకోవాలా, ఫిబ్రవరి 16వ తారీఖు జరుపుకోవాలా అని అందరూ సందేహపడుతూ ఉంటారు. 2024 సంవత్సరము ఈ సప్తమి తిథి ఫిబ్రవరి 15వ తారీఖున ఉదయం 10:54 వచ్చి 16వ తారీఖున ఉదయం 8:54 వరకు ఉంటుంది. శుక్రవారము ఉదయము ఈ సప్తమి తిథి ఉన్నందువలన ఫిబ్రవరి 16వ తారీఖున రథసప్తమి పండుగ జరుపుకోవటం జరుగుతుంది. రథసప్తమి పండుగ రోజు సూర్యభగవానుడు ఏడు గుర్రాల రథము పైన లోక సంచారం చేయటానికి ప్రయాణాన్ని మొదలు పెడతాడు. అలాగే ఈ రథసప్తమి రోజునే సూర్యుడి యొక్క పుట్టినరోజుగా కూడా చెప్తారు. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడి పుట్టినరోజును ఘనంగా చేసుకోవటము మనకు ఎంతో మంచి ఫలితాలను ఇస్తాయి. రథసప్తమి రోజు స్నానం చేసే నీటిలో 7 జిల్లేడాకులు కానీ 7 చిక్కుడాకులను కానీ పెట్టుకొని తలపైన భుజాలపైన పెట్టుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసేటప్పుడు జిల్లేడాకులు ఒంటికి తగిలేలా పెట్టుకోవాలి. ఎందుకంటే జిల్లేడాకులో ఉండే ఔషధ గుణాలు శరీరానికి తగిలి శరీరంలో ఉన్న అనేక రుగ్మతలు తొలగిపోతాయి. స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసు నీళ్లలో కొద్దిగా బెల్లం వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత ఆదిత్య హృదయాన్ని తప్పకుండా పఠించాలి. రథసప్తమి రోజు ఆవు పాలను పొంగించి బెల్లంతో పాయసాన్ని తయారు చేసి చిక్కుడాకుల మీద పెట్టి సూర్యభగవానుడికి నైవేద్యం సమర్పించాలి. చిక్కుడాకులో పెట్టిన నైవేద్యం వలన చిక్కుడాకులో ఉండే ఔషధ గుణాలు శరీరానికి చేరతాయి. రథసప్తమి రోజు మనం పాటించే నియమాల వలన ఆరోగ్యము, ఐశ్వర్యము కూడా కలుగుతాయి. రథసప్తమి రోజు సూర్యభగవానుని ఆరాధించినట్లయితే మనకేర్పడిన గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. రథసప్తమి రోజు కోపగించుకోవటము, ఇతరులను నిందించటము ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. అలాంటి పనులు కనుక చేసినట్లయితే సూర్యుడికి చాలా ఆగ్రహం కలిగి అనేక గ్రహదోషాలకు గురి కావాల్సి వస్తుంది. రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు ఇతరులకు దాన ధర్మాలు చేయటం చాలా మంచిది. రథసప్తమి రోజు చేసే దాన ధర్మాలు జన్మజన్మల పాపాలను తొలగించి మనకు కోటి జన్మల పుణ్యాన్ని వచ్చేటట్లు చేస్తాయి. రథసప్తమి రోజు ఈ నియమ నిబంధనలను పాటించి సూర్యభగవానుని ఆరాధించినట్లయితే ఆ స్వామి అనుగ్రహంతో ఏర్పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.